మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ 5న విడుదలైంది. 225 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 210 కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. జూన్ 5న థియేటర్లో విడుదల చేశారు ఈ సినిమా. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలో సినిమా రిలీజ్ చేయకుండానే మిగిలిన భాషల్లో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ 2 మూవీ మొదటి రోజు 25 కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు ఆ సినిమా కలెక్షన్స్ కూడా దాటింది. ఇది కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వచ్చిన సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. పైగా ఇందులో సింబు, త్రిష కూడా అద్భుతంగా చేశారు. తొలి రోజు 35 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ తీసుకొచ్చింది. రెండో రోజు 20 కోట్ల రూపాయలు, మూడో రోజు 15 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 11 కోట్లు, ఐదో రోజు 9 కోట్ల రూపాయలు, ఆరో రోజు 11 కోట్ల రూపాయలు, ఏడో రోజు 8 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఎనిమిదో రోజు 6.5 కోట్లు, తొమ్మిదో రోజు 10 కోట్ల రూపాయలు, పదో రోజు 10 కోట్ల రూపాయలు, 11వ రోజు 8 కోట్ల రూపాయలు, 12వ రోజు 6 కోట్ల రూపాయలు, 13వ రోజు 4.5 కోట్ల రూపాయలు, 14వ రోజు 3.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకోపోయి ఉంటే థగ్ లైఫ్ మూవీ మరింత కలెక్షన్స్ ఎక్కువగా ఉండేవని సినీ విశ్లేషకులు కూడా అంటున్నారు. 38 ఏళ్ల క్రితం నాయకుడితో బాక్సాఫీస్ని షేక్ చేశారు దర్శకుడు మణిరత్నం, హీరో కమల్ హాసన్. ఆ తర్వాత ఇన్నాళ్లకు మళ్ళీ వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా ఇది. స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజు, కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్, సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమైపోతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు. శక్తిరాజు దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకొస్తానని మాటిస్తాడు. తన తర్వాత ముఠాకి అమర్ని నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజో జార్జ్ అసలు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలోని అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలవుతుంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరెవరు? ముఠాలో చివరకు ఎవరు మిగిలారనేది అసలైన స్టోరీ. రొటీన్ గ్యాంగ్స్టర్ కథను కమల్తో చేయించారు. అయితే గ్యాంగ్స్టర్ కథల నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు తెలుగు, తమిళ్లో చాలా ఉన్నాయి. కథ పాతదైనా మణిరత్నం మార్క్ మేకింగ్కి తోడైందనే టాక్ వచ్చింది ఈ సినిమాకి.